Welcome to my channel friends. మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఉండే ఈ బ్రెడ్ హల్వా కానీ అండ్ డబుల్ కా మీఠా ఈ రెండింటిని చేసుకోవచ్చు అనమాట. రెండిటికి చాలా సింపుల్ డిఫరెన్స్ అనమాట. అదేంటో మన వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ అయితే నేను బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను, ఒక ఫోర్ పీసెస్. ఆ ఫోర్ పీసెస్ని నేను వీడియోలో చూపించినట్లుగా ఇలా ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకున్నాను. ఇలా ఎడ్జెస్ బ్రౌన్ పార్ట్ అనేది నేను కట్ చేయలేదు, అది ఉండడం వల్ల టేస్ట్ ఏమీ మారదు, ఎందుకని నేను కట్ చేయలేదన్నమాట. బ్రౌన్ పార్ట్ వేస్ట్ అవ్వకుండా ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయినాక బ్రెడ్ పీసెస్ని వేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. మీరు ఆయిల్లోనే కాదు నెయ్యిలో కూడా వేయించుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్లో వేయించుకున్నాను. వేయించుకున్న బ్రెడ్ పీసెస్ పక్కన పెట్టుకొని వేరొక దాంట్లో రెండు స్పూన్ నెయ్యి వేసుకొని ఈ జీడిపప్పును, బాదం పప్పు, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అనేటివి వేయించుకుని గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. సిమ్లోనే ఇలా డ్రై ఫ్రూట్స్ వేయించుకోండి. నెక్స్ట్ ఒక కప్పు వాటర్ వేసి, ఒక కప్పు వాటర్కి ఒక కప్పు షుగర్ అనమాట. షుగర్ అనేది కొంచెం కరిగితే సరిపోతుంది, పాకం అనేటివి రావాల్సిన అవసరం లేదు. షుగర్ అనేది చక్కగా కరిగిపోయిన తర్వాత ముందుగా వేయించుకుని పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసేసుకొని బ్రెడ్ పీసెస్ని రెండు వైపులా తిప్పుతూ షుగర్ అనేది అబ్జర్వ్ అయిన తర్వాత పూర్తిగా తర్వాత మనం చిన్నగా మ్యాష్ చేసేసుకోవాలి. పూర్తిగా బ్రెడ్కి షుగర్ వాటర్ అనేది పట్టిన తర్వాత నేను చూపిస్తున్నట్లుగా ఇలా మ్యాష్ చేసేసుకోండి అన్నీ కూడా. మ్యాష్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. పూర్తిగా ఉడికిపోయింది. ఇంకా షుగర్ వాటర్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంది అనమాట. దీనిలో డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకుంటే ఇది బ్రెడ్ హల్వా. బ్రెడ్ హల్వా ఇలాగా ఉంటుందన్నమాట. అదే బ్రెడ్ హల్వాకి డబుల్ కా మీఠాకి తేడా ఏంటంటే, మీకు చూపించడానికి కోసం కొంచెం అయితే తీసి బ్రెడ్ హల్వా ఎలా చేస్తారో చూపించాను. ఇప్పుడు డబుల్ కా మీఠా అంటే కాచి చల్లార్చిన పాలు అదే కన్సిస్టెన్సీలో వేసి, ఈ పాలు అనేటివి బాగా దగ్గరికి అయిపోయి ఉడికిపోయిన తర్వాత పాలు అనేది పూర్తిగా అబ్జర్వ్ చేసుకుందండి. ఎలా అబ్జర్వ్ అయ్యాక సేమ్ బ్రెడ్ హల్వా లాగే ఉంటుంది. దీంట్లోకి మనం డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే డబుల్ కా మీఠా అంటే. చాలా సింపుల్గా అయిపోతుంది. Thank you so much for watching. Bye friends.